మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలకు శ్రీశైల క్షేత్రానికి వచ్చే భక్తులకు ఎలాంటి చిన్న ఇబ్బందులు కూడా తలెత్తకుండా శ్రీ స్వామి అమ్మవార్లను సంతృప్తికరంగా దర్శించుకునేలా ఏర్పాట్లు చేయాలని జిల్లా కలెక్టర్ జి రాజకుమారి అధికారులను ఆదేశించారు. బుధవారం దేవస్థాన అన్నప్రసాద వితరణ భవన ప్రాంగణంలోని కమాండ్ కంట్రోల్ రూమ్లో ఎమ్మెల్యే బుడ్డ రాజశేఖర రెడ్డితో కలిసి మహాశివరాత్రి బ్రహ్మోత్సవాల ఏర్పాట్ల నిర్వహణపై జిల్లా అధికారులతో సమన్వయ సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో దేవస్థానం కార్యనిర్వహణాధికారి M Srinivasarao, additional SP Yugendra Babu, Srisailam sub DFO Mohammed Ansar Ali, sub collector Sadiq Trivinath, special deputy కలెక్టర్లు, జిల్లా అధికారులు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ జి రాజకుమారి మాట్లాడుతూ ఫిబ్రవరి 19 నుండి మార్చి 1వ తేదీ వరకు నిర్వహించే మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలలో దేవస్థానం సిబ్బంది, పోలీస్, జిల్లా అధికారులు సమన్వయంతో పనిచేసి భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అన్ని ఏర్పాట్లు చేసేందుకు ఇప్పటి నుంచే సమాయత్తం కావాలని సూచించారు. శాఖల వారీగా సమీక్షిస్తూ అవసరమైన ప్రతిపాదనలు సమర్పిస్తే దేవస్థానం కార్యనిర్వహణాధికారిని సమన్వయం చేసి సంబంధిత ఏర్పాట్లపై చర్యలు తీసుకుంటామన్నారు.
గారికి, ఈఓ గారికి, మన ఆఫీసర్స్ టీం అందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు. శ్రీశైల బ్రహ్మోత్సవాల్లో శివరాత్రి సందర్భంగా మనందరం పాల్గొని వాటి దగ్గరికి వెళ్ళినా కూడా ఇబ్బంది కలగకూడదు. అలాగే టెంపుల్ లోపల కూడా దర్శనానికి వెళ్ళినప్పుడు కూడా ఇబ్బంది కలగకూడదు. సో వీటన్నింటినీ కూడా ఇది చాలా అవసరం. దగ్గర దగ్గర 200-300% ప్లానింగ్ చేస్తే 100 కంట్రిబ్యూషన్ ఉండాలి. సో ఏ ఆఫీసర్ యొక్క రోల్ ఏంటి, ఏం చేయాలి, ఈఓ గారి దగ్గర నుంచి ఎటువంటి సపోర్ట్ ఇస్తారు, అలాగే డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ సైడ్ నుంచి ఎటువంటి సపోర్ట్ ఇవ్వాలి, గౌరవ ఎమ్మెల్యే కలగకూడదు. అలాగే వారు వస్తున్నది దైవ దర్శనానికి కాబట్టి దర్శనం కూడా అంతే చక్కగా చాలా ప్లెజెంట్గా వాళ్ళు ఫీల్ అయ్యి తిరిగి వెళ్ళేటట్టు ఏర్పాట్లు చేయాలి. అంటే బయట ఇబ్బంది కలగకూడదు, ట్రాఫిక్ వల్ల ఇబ్బందులు కలగకూడదు, లేదు చిన్న ఎమర్జెన్సీ ఏదో మెడికల్ ఇష్యూ వచ్చింది ఇబ్బంది కలగకూడదు, ఫుడ్ దగ్గర ఇబ్బంది కలగకూడదు. మంచి కంటిన్యూస్గా వచ్చారు. వచ్చినప్పుడు కూడా చిన్న ఇబ్బంది లేకుండా ఎమ్మెల్యే గారు వారి టీం మొత్తం సపోర్ట్ ఇచ్చారు మనకి. సో ఇక్కడ సాచది ఫస్ట్ మీటింగ్, ఇది ఫస్ట్ రివ్యూ మీటింగ్లో ప్రతి ఒక్కరి రోల్ ఏంటి అన్నది ఈరోజు డిస్కస్ చేయడానికి పిలిచాం. అందులో major role police department, drinking water చాలా ఎక్కువ పెద్ద ఎత్తున భక్తులు వస్తారు కాబట్టి శానిటేషన్ అన్నది చాలా ముఖ్యం. వెరీ క్విక్ రెస్పాన్స్ అనేది ఉండాలి. సో దానికి మనం ఏ విధంగా చేస్తాం, డ్రింకింగ్ వాటర్ ఎలా సప్లై చేస్తాం, మెడికల్ సపోర్ట్ ఎలా చేస్తాం, వాటి దగ్గరికి వెళ్ళినా కూడా ఇబ్బంది కలగకూడదు. అలాగే టెంపుల్ లోపల కూడా దర్శనానికి వెళ్ళినప్పుడు కూడా ఇబ్బంది కలగకూడదు. సో వీటన్నింటినీ కూడా ఇది చాలా అవసరం. దగ్గర దగ్గర 200-300% ప్లానింగ్ చేస్తే 100 కంట్రిబ్యూషన్ ఉండాలి. సో ఏ ఆఫీసర్ యొక్క రోల్ ఏంటి, ఏం చేయాలి, ఈఓ గారి దగ్గర నుంచి ఎటువంటి సపోర్ట్ ఇస్తారు, అలాగే డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ సైడ్ నుంచి ఎటువంటి సపోర్ట్ ఇవ్వాలి, గౌరవ
మా లేటెస్ట్ అప్డేట్స్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసేటప్పుడు పక్కనే ఉన్న గంట.